హాయ్! అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సేమియా బిర్యానీ. పేరేంటి కొత్తగా ఉందని చూస్తున్నారా? అచ్చం నార్మల్ బిర్యానీలానే ఉంటుంది. మీ పిల్లల లంచ్ బాక్స్‌లోకైనా, లేకపోతే మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు క్యారీ చేయడానికన్నా చాలా పర్ఫెక్ట్‌గా అండ్ సింపుల్‌గా కూడా ఉంటుంది. అందరూ కూడా ట్రై చేయండి ఒకసారి. నా ఛానల్ కనుక ఫస్ట్ కనుక చూస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక కడాయి పెట్టుకొని అందులో 2.5 గ్లాస్ సేమియా పుల్లలు వేసుకుని దోరగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై చేయడం వల్ల బిర్యానీ అనేది పొడిపొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది సిమ్లోనే పెట్టుకుని గోల్డిష్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత హోల్ బిర్యానీ మసాలా అన్నీ కూడా తీసుకోవాలి. నేనైతే సాజీరాని స్కిప్ చేసి జీలకర్రను వాడుతున్నాను. మీరు సాజీరా ఫ్లేవర్ నచ్చుద్ది అనుకుంటే సాజీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హోల్ బిర్యానీ మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకుండా దోరగా ఫ్రై చేయడం వల్ల బిర్యానీ అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసి చిట్టుపట్లాడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని కూడా వేసి బాగా ఒకసారి కలుపుకుంటూ మెల్లమెల్లగా మగ్గించుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనకి బాగా మెత్తగా అనేది అవ్వాలి. బాగా మెత్తగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా ఒకసారి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ఇష్టం లేకపోతే అల్లం అండ్ అలాగే వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న green chilli, carrot and tomato కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గాలి అంటే సాల్ట్ అనేది యాడ్ చేస్తే త్వరగా మగ్గుతుంది. సాల్ట్ యాడ్ చేసాక మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసి ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గిస్తే ఆలు అనేది పర్ఫెక్ట్గా మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఒకసారి క్యాప్ తీసి కలుపుకున్నాక క్యాప్సికమ్ కూడా యాడ్ చేయాలి. క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ మాత్రమే, టేస్ట్ అండ్ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి నేను యాడ్ చేశాను. మీకు నచ్చితే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొంచెం పసుపు, కారం అండ్ అలాగే గరం మసాలా 1 టేబుల్ స్పూన్. నేను బిర్యానీ మసాలా అనేది హాఫ్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. మీకు మసాలా ఫ్లేవర్స్ ఎక్కువ అవుతాయి అనుకుంటే స్కిప్ చేయొచ్చు. అవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను 2.5 గ్లాస్ సేమియా పుల్లలు వేసాను కాబట్టి 4 గ్లాసెస్ నేను వాటర్ వేస్తున్నాను. సేమ్ రేషియోలో కాకుండా డబల్ రేషియోలో మనం అనేది వాటర్ అనేది వేసుకోవాలి. మీరు ఎంత రేషియోతో అయితే వేసుకున్నారో దానికి డబల్ క్వాంటిటీతో వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి ఎసరు అనేది పొగలు పొగలుగా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఒకసారి ఇప్పుడే టేస్ట్ అనేది టెస్ట్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఏదైనా మనకి అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం బాగా కుక్ అయిన తర్వాత సేమియా పుల్లలు కూడా వేసి బాగా ఒకసారి మనం అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఈవెన్గా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లి మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలి. సేమియా కాబట్టి మనకి తొందరగా అనేది అయిపోతుంది. రైస్ మీద కొంచెం క్విక్గా అనేది అవుతుంది కాబట్టి సో 10 మినిట్స్ మూత పెట్టి ఒకసారి మళ్ళీ మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకొక 10 మినిట్స్ మనం అలాగే సిమ్లోనే మగ్గిస్తే ఆల్మోస్ట్ మనకి ఈ సేమియా బిర్యానీ అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుంది. ఒకసారి మనం మొత్తం అంతా కూడా పైకి కిందకి టాస్ చేసుకుంటూ బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీరని చల్లుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన సేమియా బిర్యానీ కంప్లీట్ అయిపోద్ది. చాలా క్విక్గా అయిపోతుంది. చాలా ఫాస్ట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది బిర్యానీ అనేది నార్మల్ బిర్యానీ కన్నా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ట్రై చేయండి. Bye bye.